హాయ్ అండి. నా సిస్టర్సు చాలామంది అడుగుతూ ఉంటారు, అడిగారు, అడుగుతున్నారు, ఇంకా అడుగుతున్నారు. మీ స్కిన్ బాగుంటుందండి అంటే ఏం బాగాలేదు. బాగుంటుందంటే ఒక టు సమ్ ఎక్స్టెంట్ బాగానే ఉంటుందంట. ఎందుకంటే ఎండలోకి వెళ్ళిపోయానంటే ఇదిగో ఇదంతా కూడాను ఒక రకంగా కొంచెం ఇదిగో మచ్చలు వచ్చేస్తాయి అన్నమాట. దానికి ఎంతో జాగ్రత్త తీసుకుంటే తప్ప ఈ మచ్చలు ఇవి రాకుండా ఉంటాయన్నమాట. ఎనీవే, అయితేనండి, అయినప్పటికీ కూడాను నేను చాలా కేర్ తీసుకుంటానండి. సోపులు ఏదో మనం మరి మా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాము. ఇది సినిమా తారలు వాడే సోపు, మల్లెపూల సబ్బు, ఇది తప్పకుండా వాడండి, ఇది వాడితే కనుక మీరు కూడా చాలా అందగత్తెలైపోతారు. అందగత్తెలు ఎట్లా అవుతారండి? చర్మం బాగుంటే మాత్రం అందగత్తెలు అవుతారు. ముక్కు మొహం బాగుండాలి, వాళ్ళకి టాలెంట్ ఉండాలి, ఏదో ఒక రకంగా డైలాగ్ చెప్పే టాలెంట్ ఏదో ఉండాలి. కానీ ఏంటంటే ఒకటే ఒకటి ఎండార్స్మెంట్స్ అంటే ఈ అడ్వర్టైజ్మెంట్ల మూలంగా చాలా మాత్రం చాలా ప్రోడక్ట్స్, చాలా కంపెనీలు బాగా బతికిపోయినాయి అని చెప్తాను. ఎందుకంటే ఇదిగో ఈ అడ్వర్టైజ్మెంట్లు ముఖ్యంగా సినిమా తారలోని వాడుకోవటం వల్ల చిన్నప్పటి నుంచి జయలలిత, ఇంకా సావిత్రి, ఆ వెనకాల కాంచన, ఇంకా అట్లా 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 వాళ్ళందరి టైంలో నుంచి ఆ మల్లెపూల సబ్బు, ఆ మల్లెపూల సబ్బు అన్నాం. నేను ఇంకా ఆ పేరు బ్రాండ్ చెప్పటం లేదు. కానీ అయితే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు లేటెస్ట్గా ఇంకోటి ఏంటంటే, అబ్బో మీరు ఒక తల్లి, ఒక ఆవిడ కనిపిస్తుంది. ఎవరో అడుగుతారు, ఏమండి మీరు ఎక్కడ ఏ కాలేజీలో చదువుతున్నారండి, ఎంత బాగున్నారండి మీరు, ఎంత చక్కగాను, అసలు ఏంటి ఇంత టీనేజర్ లాగానే ఉన్నారు, ఏంటి ఎప్పుడే ఇంటర్మీడియట్ చదివారా అన్నట్టుగా మాట్లాడుతుంది. అని చెప్పేసి ఇట్లా సిగ్గుపడిపోతూ ఉంటుంది ఆవిడ. సిగ్గుపడిపోతున్నప్పుడు మమ్మీ అనుకుంటూ వస్తుందన్నమాట ఒక అమ్మాయి, 10 ఏళ్ల పిల్ల. అరే మీరేంటి ఒక 10 సంవత్సరాల పిల్ల తల్లా మీరు అంటారు. అడిగితేను అవునండి, అబ్బో అని చెప్పేసి ఇట్లా పమిటి టిట్టి సరుచుకుని కులుకుకుంటూ చాలా చాలా ఆనందపడిపోతూ, అవునండి నేను ఎందుకంటే ఫలానా సబ్బు మూలంగాను అది వాడుతుంటాను, అది వాడుతూ ఉండటం మూలంగా నేను ఇంత చాలా చాలా అందంతో పేలిపోతున్నది నా మొహము. ఆ సబ్బు పేరు ఏంటంటే ఏదో బంతూర్ పేరు, అంతే, మీరు అర్థం చేసుకోండి. అయితే అసలు యాక్చువల్గా చెప్పాలంటే మన దేశంలో ఇట్లాంటివి ఇవన్నీ కూడాను కామన్ మ్యాన్కి అందుబాటులో ఉండే సబ్బులు అన్నమాట ఇవన్నీ కూడాను. మరి డబ్బులున్న వాళ్ళందరూ ఇవే వాడతారంటే ఖచ్చితంగా వాడరండి. వాళ్ళు ఏం వాడతారో కూడా చెప్తాను, చివరి వరకు చూడండి ఈ వీడియోని. అయితే ఇది దీనిలో ఎక్కువగా ఏంటంటే చాలా కెమికల్స్ వాడేస్తూ ఉంటారన్నమాట. SLS, SLES లాంటివి. ఇవేంటంటే హానికారకమైనవి, చర్మాన్ని పొడి చేసుకుంటూ పొడి చేసి బాగా డ్రై చేసేస్తాయన్నమాట. దీనిలో ఉన్న చర్మంలో ఉండే న్యాచురల్ న్యాచురల్గా ప్రొడ్యూస్ అయ్యే ఆయిల్స్ ఇట్లాంటివన్నీ కూడా గ్రీజీగా ఉండేవన్నీ కూడాను అది హాని చేస్తుందన్నమాట. SLS, SLES ఇట్లాంటి కెమికల్. దీనన్నిటికీ నేను ఫుల్ ఫామ్ ఆఫ్ SLS ఇవి నేను చెప్పటం లేదండి. ఎందుకంటే మనం మామూలుగా హౌస్ వైఫ్స్, మామూలు గృహిణులకి ఇవన్నీ అవసరం లేదు. ఏది మంచిది, ఏది చెడుది, ఏది వాడాలి, ఏది వాడకూడదు, ఏది మంచిదైతే ఎక్కడ దొరుకుతాయి, ఇవి మాత్రమే చెప్తాను నేను. అయితేనండి ఇవన్నీ స్కిన్ ఇరిటేట్ అవటం ఒకటి, స్కిన్ సహజంగా ఉండేవి లోపల ఉండే ఈ ఆయిల్స్ ఇవన్నీ కూడాను వెళ్ళి పోవటము, స్కిన్ డ్రై అయిపోవటము, ఇరిటేట్ అయిపోవటము, ఇచ్చింగ్ రావటం, అంటే ఒక ఏదో దురదలాగా పుట్టడం అనమాట. ఎందుకంటే దీనిలో ఉన్న కెమికల్స్. అందులో ఏంటంటే ఇంకా కొంతమంది అంటే సింథటిక్ ఫ్రాగ్రెన్స్ కోసం అని దీనివల్ల ఇవి వేస్తారన్నమాట. ప్రిజర్వేటర్స్ కావచ్చు, సింథటిక్ ఫ్రాగ్రెన్స్ కావచ్చు, వీటన్నిటి వల్ల ఏంటంటే బాగా మొత్తం బాగా చర్మం అంతా పొడిబారిపోయి మొత్తం నాశనం అయిపోతుంది. అంటే ఏంటంటే మీకు కరెక్ట్గా చెప్పాలంటే 40 ఏళ్లకే 65 ఏళ్ల వయసు చర్మంలాగా అయిపోతుంది అనమాట. కాబట్టి ఏంటంటే మనం చాలా స్కిన్ కేర్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఏంటో ఒక కక్కుర్తిపడి ఏదో 30 రూపాయలకే వచ్చింది, లేకపోతే ఒక వాడు ఏదో ఒక 100 రూపాయలు ఒక ప్యాక్ చెప్తున్నాడు, అదేంటంటే 100 రూపాయల ప్యాక్కి 100 రూపీస్కే ఇస్తున్నాడు, 3 ప్యాకులు అవి 3 ఇది ప్యాకేజీలో ఇస్తున్నాడు అంటే అది మనం ఏదో చాలా అంటే get one buy one, buy one get one ఇవన్నీ కూడా చెప్తుంటాం. కానీ మనం నిజానికి గనక ఇవన్నీ కూడాను బాగా లోతుగా ఆలోచించాం. ఎందుకు అంటే ఆలోచించే వ్యవధి ఉండదు, ఆలోచించాలన్న ఆలోచన కూడా రాదనమాట. కాబట్టి ఏంటంటే ఇది నేను నా చెల్లెళ్ళకి, ఎందుకంటే చాలామంది పాపం చాలామంది పిల్లలే మీరందరూ నాకు అడుగుతున్నారు, ఏం చేయాలి, ఎట్లాగూ ఏ సోపు వాడాలి, ఏ సోపు వాడాలి. ఇవాళ మీకు అందరికీ కూడా బెస్ట్ మెథడు, బెస్ట్ విషయం, ఒక చక్కటి సీక్రెట్ చెబుతాను సోపు గురించి. అయితేనండి ఇవన్నీ వాడతారు మాయిశ్చరైజర్ ఏజెంట్స్, వీటి వల్ల కూడాను నష్టమే అనమాట. అసలు ఏంటి మరి వీటి ఏంటి అంటే ఇవన్నీ కూడా మనం వాడే ఈ చీప్ సోపులన్నీ కూడా ఇవే. ఎందుకంటే అంత చీప్గా ఎందుకు వస్తున్నాయి అంటే ఇవన్నీ కూడాను పిచ్చి పిచ్చి పదార్థాలు, పనికిరాని పదార్థాలు, హానికారకమైన పదార్థాలు, అన్ని కెమికల్స్ అన్నీ వేయటం మూలంగా. మరి ఏది బెస్ట్ అంటే అన్నీ ఏం లేదు, న్యాచురల్గా ఉండేవి. ఏదంటే ఇవన్నీ మనకి చాలా న్యాచురల్గా ఉండేది హెర్బల్ ప్రోడక్ట్స్ ఒకటి, న్యాచురల్ కలరెంట్స్ ఒకటి, లేకపోతే వీటన్నిటి మూలంగాను చక్కగాను చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత కొన్ని ఆయిల్స్ ఉంటాయన్నమాట, ఎసెన్షియల్ ఆయిల్స్, అవన్నీ కూడాను మంచి మంచివి అనమాట, న్యాచురల్గా ఉండేవి. వాటి వల్ల పువ్వులను సపోజ్ న్యాచురల్గా ఆయుర్వేదంగా కూడాను కొన్ని తయారు చేస్తారన్నమాట. అవి మనకి డెప్త్కి వెళ్తే తెలుస్తాయి అన్నమాట, ఏది మంచిది ఏది మంచిది కాదు, ఎక్కడెక్కడ ఏమేమి తయారు చేస్తున్నారు, ఏం సబ్బులు తయారు చేస్తున్నారు, ఏ బ్రాండ్లు ఏంటి, ఏవి మంచి ఏమిటి, అవన్నీ తెలుసుకోవాలన్నమాట మనం. అయితేనండి ఇవన్నీ కూడా నువ్వు మాయిశ్చరైజర్ ఏజెంట్స్, ఇవి కూడా నువ్వు. ఇంకోటి ఏంటంటే కొన్ని సోపులో ముఖ్యంగా ఏంటంటే వాసన, రంగు అండి. ఇవి ఎక్కువ వాసన ఉండకూడదు, ఎక్కువ రంగు ఉండకూడదు. ఉంటే అవన్నీ కూడాను బాగాను మనకి హానికారకమైనవి అనేది తెలుసుకోవాలన్నమాట. ఒకవేళ గనక మనం వాడితే కనుక లైట్ కలర్స్ వాడాలి, లైట్గా ఉన్న వాసన వచ్చేలాగా ఉండాలి. నేను వాడే సోపుల్లో లైట్గా ఫ్రాగ్రెన్స్ వస్తుందండి, అంతకంటే రాదు. అయితేనండి ఇవి ముఖ్యంగా ఇట్లాంటివన్నీ సోపులు నేను ఏం చేస్తానంటే, ఇదిగో నేను వాడేది ఇవి ఈ సోపులండి, శాండల్వుడ్ సోపు. ఇది ఏంటంటే నేను అమెజాన్ నుంచి తెప్పించుకుంటాను. ఇవన్నీ కూడానండి ఖాదీ ప్రోడక్ట్స్ అనమాట. మనకి ఎక్కడ దొరుకుతాయంటే మీ పక్కన మీ దగ్గర ఉన్న ఖాదీ షాపులో ఎక్కడికన్నా వెళ్తే అక్కడ చక్కగా దొరుకుతాయి. లేకపోతే బాడీ షాప్ అని ఉంటుంది, బాడీ షాప్స్ అక్కడ కూడా దొరుకుతాయి అన్నమాట. లేదు దొరకలేదంటే నా అమెజాన్ వాళ్ళదనమాట. అమెజాన్ వాళ్ళ దానిలోకి వెళ్ళిపోయి వాళ్ళ యాప్ అంటే ఆ యాప్లో వేసేసుకుని మీరు దానిలో నుంచి మీరు ఆర్డర్ చేసుకోండి. తర్వాత ఏంటంటే ఇక్కడ ఇవి ఏంటంటే 125 గ్రామ్స్, ఇవి కొంచెం కాస్ట్లీ అయినట్టు, కాస్ట్లీ అంటే కాస్ట్లీ కాదండి, 125 గ్రామ్స్ ఉన్నది 3 పీసులు ఇలాంటివి 216 రూపాయలు. అంటే మీరే లెక్కేసుకోండి ఒక్కొక్క సోపు ఎంత పడింది అనేది. ఈ ఒక్కొక్క బారు. ఇంకోటి ఏంటంటే 125 గ్రామ్స్ 5 నంబర్స్ ఉంటాయన్నమాట. 5 పీసులు 5 బార్లు ఉంటాయి. 338 రూపాయలు, 338 అప్రాక్సిమేట్గా చెబుతున్నాను అనమాట. తర్వాత ఇంకా కొన్ని ఉంటాయి, ఒక్కొక్కటి 100 రూపాయలు నుంచి 200 రూపాయలు ఇట్లాగూ మనకి రేంజ్ని బట్టి ఉంటుందన్నమాట ఇట్లాంటివి. ఇది నేను ఈ ఊడదీసి కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఇదే చూడండి, ఇలా ఉంటుందన్నమాట సోపు. ఇంకా దీన్ని ఊడదీసి దీన్ని చేయాలంటే ఇదిగో ఇట్లాగనమాట చూపిస్తాను చక్కగా మీకు. ఎందుకంటే మీకు నేను ఇవన్నీ మంచి మంచివన్నీ పరిచయం చేద్దాం అనుకుంటున్నా. ఇవన్నీ బాగా డబ్బులున్న వాళ్ళు ఒక్కళ్ళే చేయాల్సిన అవసరం లేదు, వాడాల్సిన అవసరం లేదు, మనందరం కూడా వాడచ్చు. ఇదిగోనండి సోపు ఎంత బాగుందో చూశారు కదా. ఇవన్నీ కూడా హోమ్ ప్రోడక్ట్స్, వాళ్ళు ఇళ్లల్లో చేసినవి ఇవి. ఖాదీ ప్రోడక్ట్స్ ముఖ్యంగా కొంతమంది ఇళ్లల్లో వాళ్ళకి అసైన్మెంట్లు ఇస్తారన్నమాట. వాళ్ళు చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇస్తారు. అంటే వాళ్ళు మెటీరియల్ అవన్నీ ఇస్తారు. ఆడవాళ్ళు అంటే లిజ్జత్ పాపడు వాళ్ళలాగా అనమాట. ఎంత మంచి వాసన చెప్పలేనమాట ఇట్లాగనమాట. సోప్ అంటే ఇట్లా ఉండాలన్నమాట సోప్, అంతేగాని ఏదో నగిషీలు చెక్కించి అట్లాగే ఇట్లాగే ఉండకూడదు అనమాట. తర్వాత ఏంటంటే ఇవి ఈ సోపులు ఇట్లా చెప్పాను కదా, 100 రూపాయలు, 150 రూపాయలు అట్లాగని. నిజంగా మంచి సోపులు అంటేనండి ఇవి ఊరికే 40 రూపాయలకి 30 రూపాయలకి అందే సోపులు కాదండి. కొంచెం కనుక మీకు కష్టం అనుకోకపోతే కాస్త సోపులకి డబ్బులు బాగానే ఖర్చు పెట్టండి. ఖర్చు పెడితే ఏముంది, ఇప్పుడు ఒక్కళ్ళు వాడాలి సోపు అంటే నెల రోజులు వాడాల్సి వస్తుందండి 150 రూపాయల సోపు.
సో ఎంతమంది నలుగురు వాడాలంటే ఏముంది, ఒకసారి ఎన్నో ఖర్చు చేసుకుంటూ ఉంటాం, ఎన్నో చేస్తూ ఉంటాం. మన చర్మం మనం బాగుపడటానికి, మనం మన చర్మం కోసం, మన చర్మ ఆరోగ్యం కోసం చేయలేము ఆ మాత్రం చెప్పండి. అయితేనండి మన భారతదేశంలో 300 రూపాయల నుంచి ఒక్కొక్క సోపు, బాగా కాస్ట్లీ, బాగా బాగా పైకి వెళ్తే కనుక 1500 వరకు ఉంటుందండి. అది ఎక్కడంటే అదేంటంటే న్యాసా అనే కంపెనీ ఉంటుందన్నమాట. నయాసా అంటారు దాన్ని, న్యాసా అంటారు, NYASSA అనమాట. అది ఈ సినిమా స్టార్స్ అందరూ వాడే సోపులు ఇవే అనమాట. కాబట్టి మీరు కూడా ఏం చేయాలంటే, హమ్ కిసి సే కమ్ నహీ హై, తగ్గేదేలే తగ్గేదేలే అనుకుంటూ ఉంటారు కదా, అట్లాగే తగ్గద్దు మీరెవరు. చక్కగా మంచి సోపులు వాడండి, చక్కగా చక్కటి మంచి మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట ఫేసు. అంతేగాని ఏది పడితే అది తింటే పొక్కిపోయి దానిలో సున్నాలు గిన్నాలు అన్నీ కలిపేసి చాలా దరిద్రపు కొట్టు కెమికల్స్ అన్నీ కలిపి మన మొహాన్ని రుద్దుతారనమాట. కాబట్టి ఏంటంటే ఏదో ఒకటి ఒక శాండలు, ఒక రక చందనానికి సంబంధించిన ఒక ఎసెన్స్ ఏదో పూస్తారు, ఒక రకమైన ఆ వాసన రావటానికి తగ్గ ఒక ఏజెంట్ ఏదో, కలరింగ్ ఏజెంట్ ఏదో పూస్తారనమాట, వేస్తారు. అప్పుడు మనం అబ్బో చాలా అసలు మనం యాక్చువల్గా చెప్పాలంటే గంధపు అడవి నుంచి మనం ఏకంగా మన ఇంటికి వచ్చేసిందని మనం చాలా చంకలు గుద్దుకుంటూ ఉంటాం. కానీ అదే అట్లా కాదు. కానీ మంచి సోపు మీరు కావాలంటే మాత్రం మీరు చక్కగా నేను చెప్పినట్టు ఖాదీ ప్రోడక్ట్స్లోకి వెళ్ళండి. లేకపోతే చక్కటివి మంచి మంచివి బాడీ షాప్స్ ఉంటాయి. బాడీ షాప్ అదొక బ్రాండ్ అనమాట, షాప్స్ పేరు. అది ఎక్కడుంటాయో ఏంటో, రాజమండ్రి అంటే ఆంధ్ర సైడ్ అంతా మంచి మంచి ఊళ్ళల్లో అన్ని చోట్ల ఉంటాయి. హైదరాబాద్లో ఉంటాయి. హైదరాబాదు చుట్టుపక్కల ఏ ఏ పెద్ద పెద్ద ఊర్లు ఉన్నాయో, సిటీస్ ఉన్నాయో అక్కడ అన్ని చోట్ల ఉంటాయి అన్నమాట. కాబట్టి చక్కగా దేనికి కూడాను కాంప్రమైజ్ అవ్వద్దండి ఇట్లాంటి విషయాల్లో. ముఖ్యంగా మన చర్మం విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వద్దు. ఇదిగో ఈ చిన్న పిల్లల్లాగా కనిపిస్తున్నారు మీరు, అబ్బో మమ్మీ మమ్మీ అనగానే వచ్చింది చూసారా, నేను అసలు నేను ఒక 10 ఏళ్ల పిల్లకి తల్లిని, లేతే 15 ఏళ్ల పిల్లకి తల్లిని, కానీ నేను ఇదిగో ఫలానా ఈ బంతూరు సోపు వాడటం మూలంగా నేను ఇలా అయ్యాను అలా అయ్యాను, ఇవన్నీ నమ్మద్దు కానివ్వండి. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. పాపం వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ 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 బ్రతుకు తెరువేదో వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఏది మంచి ఏది చెడు అనేది కానీ అని మనం మాత్రం తెలుసుకుని దాని ప్రకారం వెళ్ళిపోవాలి. సో ఇదండి సంగతి. నా చెల్లెళ్ళల్లారా, బంగారు తల్లల్లారా, చక్కగా చర్మ పోషణ చేసుకోండి. చర్మం కాంతిగా ఉండాలి, చర్మం మెరుగ్గా ఉండాలి, చక్కగా ఉండాలి. నేను ఏ సబ్బుకి కూడాను నేను ఎండోర్స్మెంట్ ఇవ్వటం లేదు, సరేనా? సో చక్కగా హ్యాపీగా ఉండండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.